అంటే విదేశాలకు వెళ్ళి తీరుతారు, వీసా లభిస్తుంది, సుఖంగా ఉంటారు. రణక్షుద్రఘంటా నినాదాభిరామం చలత్తాండవోద్దండవత్ పద్మతాళం లసత్తుందిలాంగోపరివ్యాళహారం గణాధీశమీశానసూనుంతమీడే. ధ్వనిధ్వంసవీణాలయోల్లాసివక్త్రం స్ఫురత్సుండదండోల్లనద్బీజపూరం గళద్దర్పసౌగంధ్యలోలా విమాలం గణాధీశమీశానసూనుంతమీడే. ప్రకాశజ్జపారక్తరత్నప్రసూన ప్రవాళ ప్రభాతారుణజ్యోతిరేకం ప్రలంబోదరం వక్రతుండైకదంతం గణాధీశమీశానసూనుం తమీడే. విచిత్రస్ఫురద్రత్నమాలాకిరీటం కిరీటోల్లసచ్చంద్రరేఖా విభూషం విభూషైకభూషం భవధ్వంసహేతుం గణాధీశమీశానసూనుం తమీడే. ఉదంచద్భుజావల్లరీ దృశ్యమూలోచ్చలద్భ్రూలత విభ్రమభ్రాజదక్షం మరుత్సుందరీ చామరైః సేవ్యమానం గణాధీశమీశానసూనుంతమీడే. స్ఫురన్నిష్ఠురాలోలపింగాక్షితారం కృపాకోమలోదారలీలావతారం కళాబిందుగం గీయతే యోగివర్యైః గణాధీశమీశానసూనుంతమీడే. యమేకాక్షరం నిర్మలం నిర్వికల్పం గుణాతీతమానందమాకారశూన్యం పరం పారమోంకారమామ్నాయ గర్భం వదంతి ప్రగల్భం పురాణం తమీడే. చిదానంద సాంద్రాయ శాంతాయ తుభ్యం నమో విశ్వకర్త్రే చ హర్త్రే చ తుభ్యం నమోనంతలీలాయ కైవల్యభాసే నమో విశ్వబీజ ప్రసీదేశసూనో. యమం సంస్తవం ప్రాతరుత్థాయ భక్త్యా పఠేద్యస్తు మర్త్యో లభేత్ సర్వకామాన్. గణేశ ప్రసాదేన సిద్ధ్యంతి వాచో గణేశే విభౌ దుర్లభం కిం ప్రసన్నే. గణేశే విభౌ దుర్లభం కిం ప్రసన్నే. గణేశే విభౌ దుర్లభం కిం ప్రసన్నే.